Hello viewers, welcome back to our channel. మనం లాస్ట్ వీడియోలో పాండవులు అశ్వత్థామ నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ఒక గుహలోకి చేరుకుంటారని మాట్లాడుకున్నాం. మీరు ఆ వీడియో చూడండి. అయితే ఇందులో మనం ఈ వీడియోలో భీముడు వివాహం ఎవరితో జరుగుతుంది మరియు అతనికి పుత్రుడు ఎలా జన్మిస్తాడనే విషయాల గురించి మాట్లాడుకుంటామండి. చూడండి, మనము లాస్ట్ వీడియోలో పాండవులు అశ్వత్థామ నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ఒక గుహలోకి చేరుకుంటారన్నట్టు. అది ఒక పెద్ద రాక్షస గుహ ఉంటుంది. ఆ విషయం వారికి తెలియదన్నట్టు. అయితే అందులో చేరుకున్న తర్వాత అక్కడ మొత్తం చీకటితో కమ్ముకుని ఉంటుంది. అసలు వెలుగు అనేది అందులో ఉండనే ఉండదు. అయితే అక్కడ ఒక రాక్షసి వీళ్ళను గమనిస్తుంది. అయితే ఆమె రాక్షసి అన్న విషయం వీళ్ళకు తెలియదన్నట్టు. అయితే పాండవులు వాళ్ళు అక్కడే సేద తీర్చుకోవడానికి నిద్రిస్తారన్నట్టు. అయితే ఒక రాక్షసి వీళ్ళను చూసి వీళ్ళని తమ రాక్షసరాజుకు అప్పగించాలని చెప్పేసి అనుకుంటుందన్నట్టు. మానవ రూపంలో వీరికి కనిపిస్తుంది. ఈమెనే హిడింబి అన్నట్టు. అయితే ఈమె మొ మొదటగా భీముణ్ణి చూసి వీళ్ళ పరాక్రమాలను చూసి ఆమె వీళ్ళు అంతగా అంతగా విఘ్నత తెలిసిన వాళ్ళు కాదు, సామర్థ్యులు కారు అని అనుకుంటుంది. అయితే కాసేపు తర్వాత ఇంకా అర్జునుడు హిడింబిని గమనిస్తూ ఉంటాడన్నట్టు. హిడింబి రాక్షసి అన్న విషయము అర్జునుడు గమనిస్తాడన్నట్టు. అయితే ఆమె తనని వాళ్ళని చంపి తినాలి అని వాళ్ళకి రాక్షసరాజుకు అప్పగించాలని అనుకుంటుందన్నట్టు. ఈ విషయం అర్జునుడు గమనిస్తాడు. అయితే భీముడు ఈ విషయాన్ని గమనించిన తర్వాత ఇంకా ఒక చెట్టుని తీసి పక్కన పెడతాడన్నట్టు. తనదైన బలంతో ఆ చెట్టుని అలా పెట్టడం ద్వారా రాక్షసి వీళ్ళ పరాక్రమాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతుంది. అయితే హిడింబి అలా తన పాండవుల పరాక్రమాన్ని చూసిన తర్వాత భీముణ్ణి అలా గొప్ప బలశాలి అని నిర్ణయించుకుంటుంది. అయితే అలా ఆమె నిర్ణయించుకున్న తర్వాత వీళ్ళని సంహరించడం, వీళ్ళని ఓడించడం ఇంకా మన తరం కాదు కదా అని అనుకుంటుందన్నట్టు. అయితే ఎలాగైనా సరే ఇంకా తన అన్నకు తన అన్న అయిన రాక్షసరాజు దగ్గరికి వీళ్ళని తీసుకెళ్ళాలని అనుకుంటుంది. కానీ తనకు మనసులో ఏదో తెలియని ఆలోచన ఉంటుంది. తన భీముడి పైన మనసు పడుతుంది అన్నట్టు. అతను ఒక గొప్ప బలశాలి, పరాక్రమవంతుడు అని చెప్పేసి తనకి ముందుగానే అంచనా వేసుకొని తనపై మనసు పడుతుందన్నట్టు. త ఒకవైపు తన అన్నకి అప్పగించాలి అనుకుంటుంది, ఒకవైపు వాళ్ళని కాపాడాలని అనుకుంటుంది అన్నట్టు. ఎందుకంటే ఆమె భీముడిపై మనసు పడుతుందన్నట్టు. అయితే వాళ్ళ అన్న మాత్రం ఈ వాళ్ళని తన దగ్గరికి తీసుకురమ్మని, వాళ్ళని చంపి తినేయాలని చెప్తాడన్నట్టు. అయితే ఆమెకి ఆ ఇష్టం ఉండదన్నట్టు. భీముడి పైన మనసు పడుతుంది. అయితే వాళ్ళకి అలా చెడు చేయడం హిడింబికి అనేది మనసు రాదన్నట్టు. ఎలాగైతేనేమి తను ఇంకా కొంత అయోమయంతో, కొంత బాధతో ఇంకా వాళ్ళందరినీ కూడా వాళ్ళ అన్న దగ్గరికి తీసుకెళ్తుంది. అయితే తీసుకెళ్ళిన తర్వాత ఇంకా భీముడు మరియు పాండవులు, నువ్వు రాక్షస జాతికి చెందిన స్త్రీవి, నువ్వు ఇలా చేస్తావని మేము అనుకోలేదు, నువ్వు మమ్మల్ని మోసం చేశావు అని అంటుంది. అయితే మా అన్న ఆదేశాన్ని నేను మన్నించానని ఆమె చెప్తుందన్నట్టు. అయితే ఇంకా పాండవులు తమదైన పరాక్రమంతో ఇంకా రాక్షసరాజును ఓడిస్తారన్నట్టు. అప్పుడు హిడింబి వాళ్ళ పరాక్రమాన్ని చూసి ఇంకా ఆశ్చర్యపోతుంది. ఇంకా అందులో భీముణ్ణి తను పెళ్లి చేసుకోవాలని అనుకుంటుందన్నట్టు. అయితే ఈ విషయాన్ని కుంతీదేవికి చెప్తుందన్నట్టు. మా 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 జాతిలో ఎవరైతే రాక్షసరాజును ఓడిస్తారో వాళ్ళు ఈ ప్రదేశంలో రాజు అవుతారు, అంటే రాక్షసులకు రాజు అవుతారు. నేను వెంటనే భీముణ్ణి పెళ్లి చేసుకోవాలి అని అంటుంది. అయితే కుంతీదేవి మాత్రం మేము మానవులం, రాక్షసులను పెళ్లి చేసుకోవడం మాకు కుదరదు అంటుంది. అయితే ఒక పుత్రుడు జన్మించే వరకు ఉంటే చాలు అని చెప్తుంది. ఈ విధంగా భీముడు మరియు హిడింబిల పెళ్లి చాలా గొప్పగా జరుగుతుందన్నట్టు. ఇంకా ఆ తర్వాత అందులో కుంతీదేవి మరియు పాండవులు కూడా ఆశీర్వదిస్తారన్నట్టు వాళ్ళకి. అయితే ఇంకా హిడింబి వాళ్ళకు మాట ఇస్తుందన్నట్టు, నాకు ఒక పుత్రుడు జన్మించే వరకు మీరు ఇక్కడే ఉండండి, ఆ తర్వాత మీరు ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు, తర్వాత మీరు వెళ్ళిపోండి, మీ ద్వారా నాకు ఒక పుత్రుడు జన్మిస్తే ఆ పుత్రుడిని నేను నా నా రాక్షసుల జాతికి రాజుని చేస్తానని హిడింబి చెప్తుందన్నట్టు. వాళ్ళు హిడింబి చెప్పిన మాటలకు ఒప్పుకొని కొంతకాలం వరకు అక్కడే ఉంటారన్నట్టు. ఇంకా భీముడు అక్కడ రాక్షసుల రాజుగా ఉండడానికి ఒప్పుకోడన్నట్టు. అయినా కూడా భీముడు తన తల్లి మాట కాదనలేక, ఇంకా హిడింబి తనని ఇష్టపడుతుంది కాబట్టి ఇంకా వాళ్ళ జాతికి కూడా అన్యాయం చేయకూడదు, ఒక తన రాజుగా ఉండనప్పుడు కనుక ఉండడు కనుక ఒక పుత్రునైనా కనిస్తే తను సంతోషంగా ఉంటుంది, తన గుర్తుగా తను ఇష్టపడుతుంది కాబట్టి ఒక పుత్రుణ్ణి కనిచ్చి మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని అనుకుంటాడన్నట్టు. ఈ విధంగా కుంతీదేవి మరియు పాండవుల సమక్షంలో వాళ్ళే పెళ్లి పెద్దలు అయ్యి భీముడికి వివాహం చేస్తారన్నట్టు. అయితే తర్వాత భీముడికి హిడింబి ద్వారా హిడింబి ద్వారా ఘటోత్కచుడు అనే పుత్రుడు జన్మిస్తాడన్నట్టు. అయితే ఈ విషయము తెలుసుకున్న కుంతీదేవి మరియు పాండవులు చాలా సంతోషిస్తారన్నట్టు. అందులో భీముడు మాత్రం ఇంకా సంతోషిస్తాడు తనకు పుత్రుడు జన్మించాడని. ఆ విషయం విన్న తర్వాత భీముడు ఇంకా హిడింబి చాలా సంతోషించి చూడండి దేవా, మన పుత్రుడు జన్మించాడని చూపిస్తుందన్నట్టు. అయితే ఈ విధంగా మన వీడియోలో కనిపిస్తున్నట్టు ఘటోత్కచుడు జన్మిస్తాడన్నట్టు. అయితే తను వెంటనే బాల్యం నుంచి యవనంలోకి మారతాడన్నట్టు. ఎందుకంటే అతను రాక్షసులకు రాజు అవ్వాలి కాబట్టి. అయితే ఈ విధంగా ఘటోత్కచుడు తన తండ్రికి ఆదేశాన్ని మన్నిస్తానని చెప్తాడన్నట్టు. నేను మీరు ఎప్పుడు పిలిచినా కూడా నేను ఆదేశాన్ని మంచి మన్నించి ప్రత్యక్షమవుతానని చెప్తాడన్నట్టు. ఈ విధంగా పాండవులు హిడింబికి ఒక పుత్రుణ్ణి, పాండవుల భీముడు హిడింబికి ఒక పుత్రుణ్ణి ఇచ్చి ఘటోత్కచుడు తమ గుర్తుగా ఉండాలని చెప్పేసి అక్కడి నుంచి ఇంకా మేము వెళ్ళిపోతామని చెప్పేసి వెళ్ళిపోతారన్నట్టు. ఇంకా హిడింబి మరియు ఘటోత్కచుడు చాలా బాధగా ఉంటారు. పాండవులు కూడా చాలా బాధగా ఉంటారండి. కానీ ఘటోత్కచుడు జన్మించిన జన్మించడం ద్వారా హిడింబికి ఒక పుత్రుడు ఉన్నాడు, నాకంటూ ఒక బాబు ఒక పుత్రుడు ఉన్నాడు అని చెప్పేసి సంతోషంతో ఇంకా ఉంటుందన్నట్టు. ఇంకా పాండవులు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకొని వెళ్ళిపోతారన్నట్టు. ఇంకా భీముడు మాత్రం చాలా బాధగా ఉంటాడు. తన పుత్రుణ్ణి వెళ్ళిపోవడం వెళ్ళి పో విడిచి వెళ్ళిపోవడం అతనికి ఇష్టం ఉండదు. అయినా కూడా తన కర్తవ్యం కోసము, తన తల్లి మాట కోసము, తన చే తను చేయవలసిన మిగిలి ఉన్న పనుల కోసం అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటారన్నట్టు. అయితే ఈ విధంగా భీముని వివాహం మరియు హిడింబి మరియు ఘటోత్కచుడి పుట్టుక ఈ విధంగా జరుగుతుందన్నట్టు. అయితే ఇక్కడి నుంచి మహాభారతం అనేది చాలా బాగుంటుందన్నట్టు. మీరు నన్ను లాస్ట్ వీడియోస్ మరియు నెక్స్ట్ వీడియోస్ కూడా చూడండి. అయితే అక్కడి నుంచి పాండవులు వెళ్ళిపోతారన్నట్టు. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం పాండవులు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మరియు భీముడు పాండవులు ఎక్కడికి వెళ్తారు మరియు వాళ్ళ నెక్స్ట్ తర్వాత కర్తవ్యం ఏమిటో మాట్లాడుకుందాం.